డ్రగ్ పెడ్లర్స్ కొత్త కొత్త దారుల్లో పోలీసుల కంటపడకుండా కన్స్యూమర్లకు సరుకు సరఫరా చేస్తున్నారు. పోలీసుల నిఘా కళ్లు కప్పి యథేచ్ఛగా దందా సాగిస్తున్నారు. పోలీసులు పకడ్బందీగా చర్యలు చేపడితే వారి అంచనాలకు సైతం అందని రీతిలో డ్రగ్స్ రవాణా చేస్తున్నారు. తాజాగా Rachakonda కమిషనరేట్ పరిధిలో అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు పట్టుకోవడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. గ్యాస్ స్టవ్ రెగ్యులేటర్ పార్ట్స్లో ఉంచి సరుకును సరఫరా చేస్తున్న ముఠా పట్టుబడింది.
హైదరాబాద్లో డ్రగ్స్ దొరకకుండా చేయాలని పోలీసులు ప్రయత్నిస్తుంటే వారు ఊహించని విధంగా సరుకు చేరాల్సిన చోటుకు చేరిపోతోంది. రాజస్థాన్లోని జోధ్పూర్కు చెందిన మహేష్ ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చాడు. నేరేడుమెట్లోని రామకృష్ణాపురంలో ఉంటూ గ్యాస్ స్టవ్లు రిపేర్ చేస్తూ ఉపాధి పొందుతున్నాడు. ఈ క్రమంలోనే రాజస్థాన్కు చెందిన డ్రగ్ పెడ్లర్ శ్యామ్ సుద్దీన్ పరిచయం అయ్యాడు. హెరాయిన్ గురించి మహేష్కు చెప్పాడు. దీంతో శ్యామ్ సుద్దీన్ దగ్గర లక్ష రూపాయలకు రెండు వందల గ్రాముల హెరాయిన్ కొనుగోలు చేశాడు మహేష్. రాజస్థాన్ నుంచి హెరాయిన్ తీసుకుని నేరుగా హైదరాబాద్ వచ్చాడు. తన ఇంటికి కాకుండా ఫ్రెండ్ మహిపాల్ దగ్గరికి వెళ్ళాడు. హెరాయిన్ గురించి మహిపాల్కు చెప్పాడు. ఇద్దరూ కలిసి డ్రగ్ పెడ్లర్లుగా మారారు. చేతిలో సరుకుంది, కానీ ఎలా అమ్మాలో తెలియలేదు. స్టూడెంట్స్ దగ్గరికి వెళ్లారు. కొంతమందిని ఎంచుకుని సరఫరా చేయడం ప్రారంభించారు. నేరుగా వెళ్లి అమ్మితే పట్టుబడతామని భావించిన మహేష్, మహిపాల్ పోలీసుల కంటపడకుండా డ్రగ్ దొరకకుండా ఉండేందుకు కొత్త తరహాను ఎంచుకున్నారు. గ్యాస్ స్టవ్కుండే రెగ్యులేటర్ పైప్లో హెరాయిన్ ఉంచి కన్జ్యూమర్లకు చేరవేయడం మొదలుపెట్టారు. అలాగే గ్యాస్ స్టవ్ స్పేర్ పార్ట్స్ ముసుగులో హెరాయిన్ సరఫరా సాగించారు. వారి దందా మూడు పువ్వులు ఆరు కాయలన్నట్లుగా సాగింది. కానీ ఎంతో కాలం దాగలేదు. విషయం పోలీసుల చెవిన పడింది. ఎల్బీ నగర్ ఎస్ఓటీ టీం మహిపాల్, మహేష్లను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వారిద్దరి నుంచి ఇరవై మూడు లక్షల రూపాయల విలువైన హెరాయిన్ను స్వాధీనం చేసుకున్నారు.
Generally they are in the business కాబట్టి ఇటువంటి బాక్స్లో ఉంటుంది. ఉన్న ఎక్విప్మెంట్ మాత్రం ఈ వాల్వ్ ఉంటుంది. ఇది ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో వీళ్ళు గ్యాస్ సిలిండర్ రిపేర్స్ కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉంచుతూ దీంట్లో ఈ మెటీరియల్ పెడతారు అనమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసేసి నీట్గా, మనకు అంత రావట్లేదు but they do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్కు పంపిస్తారు. So if you even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ this gas cylinder రిపేర్లో ఉన్నాడు అనేసి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతున్నారు.
ఈ వారం ప్రారంభంలో వాట్సాప్ ద్వారా డ్రగ్స్ కొనుగోలు చేస్తున్న నలుగురిని ఎల్బీ నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో ఒకరు బీఆర్ఎస్ కౌన్సిలర్ కొడుకు. నిందితులు డ్రగ్స్ తీసుకోవడంతో పాటు అమ్ముతున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. హైదరాబాద్లోని జిల్లెలగూడకు చెందిన తెనుగు అజయ్, కర్మన్ ఘాట్కు చెందిన గాడికాన మహేంద్ర కుమార్, సూర్యాపేట విద్యానగర్కు చెందిన గండూరి జైఫన్యరాజ్ అలియాస్ రికీ, సూర్యాపేట జిల్లా టేకుమాట్లకు చెందిన దాసరి విల్సన్ స్నేహితులు. వీరంతా గంజాయి, డ్రగ్స్కు బానిసలై బెంగళూరు నుంచి సరుకు తెప్పించుకుంటున్నారు.
వాట్సాప్ ద్వారా బెంగళూరులోని డ్రగ్ పెడ్లర్లను కాంటాక్ట్ అవుతున్నారు. ఆ తర్వాత క్వాంటిటీ చెప్పి ఆన్లైన్లో నగదు బదిలీ చేస్తున్నారు. పెడ్లర్లు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుని సిటీలో ఏదో ఒక చోట డ్రగ్స్ పెట్టి వీరికి ఫోటోలతో పాటు లొకేషన్ పిన్ చేస్తున్నారు. దీంతో వారు ఆ డ్రగ్స్ సేకరించడంతో పాటు ఇతరులకు అమ్ముతున్నట్లు సమాచారం. డ్రగ్స్తో ఉన్న కొంతమంది ఎల్బీ నగర్ కామినేని చౌరస్తా సమీపంలోని మారుతి రెసిడెన్సీ హోటల్లో ఉన్నట్లు పోలీసులకు ఉప్పందింది. దాంతో ఆ నలుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు ఎండీఎంఏ డ్రగ్స్, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అయిన వారిలో సూర్యాపేట మున్సిపాలిటీ నలభై ఆరవ వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ కొడుకు జైఫన్యరాజున్నాడు. అతనిపై సూర్యాపేటతో పాటు ఇతర ప్రాంతాల్లో పలు గంజాయి సప్లై కేసులు నమోదయ్యాయి. ఇక ఈ ఏడాది జనవరి ఒకటి నుంచి Rachakonda కమిషనరేట్ పరిధిలో దాదాపు ఎనభై ఎనిమిది లక్షల రూపాయల డ్రగ్స్ సీజ్ చేసినట్లు Rachakonda కమిషనర్ తెలిపారు. ఇందులో రెండు వేల నాలుగు వందల ముప్పై కిలోల గంజాయి, రెండు వందల డెబ్బై ఏడు గ్రాముల ఎండిఎంఏ, ఐదు వందల ఇరవై మూడు గ్రాముల హెరాయిన్, తొంభై ఆరు కిలోల పాపీ స్ట్రా, ఇరవై ఏడు కిలోల హ్యాష్ ఆయిల్, నాలుగు కిలోల ఓపియం ఉన్నాయి.